అల్లూరి వంశము ఆతిథ్యమిచ్చిన అపర సారస్వతి ఆలయము. దేహముండే వరకు దేశభక్తిని నిల్పు గురుబోధ చేసే నికేతనము.
నమస్కారం బాబాజీ గారు.
నమస్కారం అండి.
ఈ మధ్య పెరుగు పెరుగు గురించి సాయంకాలం కానీ పగలు కానీ వేసుకుంటాం వాళ్ళు చెడ్డ అని అంటున్నారు. దానివల్ల ఏంటి మీ ఉద్దేశం చెప్తారని చెప్పి.
అయ్యా, మీరు అడిగారు. ఇది సాధారణంగా అందరూ వింట అండ్ అలా అంటూ మనం వింటూ ఉంటాం. కానీ దానివల్ల అది ఎప్పుడు వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి అన్న సంగతి చాలామందికి తెలియదండి. మీరు సరైన క్వశ్చన్ చాలామందికి తెలియనటువంటి ప్రశ్న నన్ను అడిగారు. అంటే దాన్ని నాకు తెలిసినంత వరకు నేను దాని గురించి మేము వివరించడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఈ పెరుగులో ఉండేటువంటిదండి లాస్టిక్ యాసిడ్ అని ఒకటి ఉంటుంది. అది మనలో ఉన్నటువంటి ఇబ్బందులు ఏమిటంటే అపెండిసైటిస్, డయేరియా, డీసెంట్రీ ఇలా తగ్గించి తగ్గించటే కాకుండా పిల్లలకి విరోచాలు అవుతాయి కదా, విరోచాలను కూడా ఆపేటువంటి దివ్యశక్తి ఉన్నటువంటిది ఆ పెరుగు. ఇకపోతే మనకండి నిత్యం మనం పెరుగును కనుక సేవించినట్టే వల్ల సేవించడం వల్ల పెద్ద పేగుల క్యాన్సరు రాకుండా ఆపి దాన్ని ఏం చేస్తుందంటే క్యాన్సర్ కణాలను పెరుగుదల నిలుపుదల చేస్తుంది. అంత మంచి శక్తి పెరుగులో ఉంది. మీకు పెరుగులోనండి మనం సాధారణంగా ఆ పెరుగు వేసుకుంటాం, ఆ నీళ్లు తీసేస్తాం సాధారణ. కొంతమంది ఏం చేస్తారంటే, నేనే చేశాను ఆ పని. ఎలాగంటే పెరుగు తోడెడతారు, పైకి కొంచెం తేట నీళ్ళు వస్తాయి. నేనేం చేస్తానంటే ఆ నీళ్ళని పక్కకు వంచేసి ఆ పెరుగు వేసుకోవటం నేను చాలా కాలం చేశాను. ఇప్పుడు మానేశాను అనుకోండి, పెరుగు తింటే మానేశాను. అంచేత ఏంటంటే ఆ పెరుగు పైన తేరుకున్నటువంటి తేట నీరు కూడా దివ్య ఔషధం. అది చాలా రోగాలని తగ్గించేటువంటి దివ్యశక్తి ఉన్నటువంటి ఆ నీళ్ళండి. వాటిని పాడేయకూడదు. ముందు అవి తాగేసి తర్వాత మీరు మంచి దగ్గర తాగేయండి, తర్వాత మీరు పెరుగు వేసుకోండి. కానీ పెరుగు వేసుకునేటప్పుడు కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఏ ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం వాటి నుండి ఏ నీళ్లు కలపకుండా పెరుగుని వాడటం మంచిది కాదు. కొద్ది గొప్ప మీరు కలపాలి, ఆ విధంగా దాన్ని చేయాలి. అదే కాకుండా వడగట్టినటువంటి పెరుగు ఉంటుంది, గుడ్లో వేసేస్తాం, అయితే జ్యూస్ కిందకు వస్తుంది పిండేస్తే. దాన్ని ఏం చేయాలంటే మనం పెరుగులో కిందకు వచ్చేసినటువంటి నీరు తీసేసి ఆ పెరుగు ఉంటుంది కదా, దాంట్లో కొంచెం సున్నపు సున్నాన్ని కలపాలి. ఏ సున్నం అంటే ఇప్పుడు ఏదో మనం ముగ్గేసే సున్నం కాదండి, కిల్లీలో వాడతాం కదా అలాగా.
అవును.
అది ఏం చేయాలంటే దాంట్లో కొంచెం కొద్దిగా కలిపండి. మనం వాటిని తిన్న తిన్నట్టయితే పాస్టేట్ క్యాన్సర్ని రాకుండా ఆపేటువంటి దివ్యశక్తి దానికి ఉంది. పాస్టేట్ క్యాన్సర్ చాలామందికి అండి అరవై దాటిన తర్వాత చాలామందికి prostate enlargement or neck obstruction అనేటువంటివి రెండు ఏర్పడతాయి. ఎన్లార్జ్మెంట్ అంటే అక్కడ ఉన్నటువంటి అది లోపల కొవ్వు పెరిగి సన్నగా ఉన్నది ఇలా లావుగా తయారయ్యి లోపల అది యూరిన్ రాకుండా ఆపేటువంటి లక్షణం ఉన్నటువంటి అది. అది కాకుండా ఎక్కడైతే ఈ కనెక్షన్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ అబ్స్ట్రక్షన్ వస్తుంది, దాన్ని నెక్ అబ్స్ట్రక్షన్ అంటారు. అబ్స్ట్రక్షన్ కూడా ఏం చేస్తుందంటే అక్కడ పూడిపోతుందండి. దాన్ని నేను నివారించడానికి ప్రస్తుతం ఆధునిక వైద్యంలో సిస్టోస్కోపీ అని, సిస్టోస్కోపీ ద్వారా దాన్ని క్లీన్ చేయటం, ఓపెన్ చేస్తారు. లోపల ఉన్నటువంటి కొవ్వుని తీసేసి దాన్ని క్లియర్ చేస్తారు మామూలుగా అయితే. కానీ ఈ పెరుగు తినటం వల్ల ఆ పూడిక పోయి నెక్ అబ్స్ట్రక్షన్ ఏమైనా ఉన్నట్టయితే దాన్ని కూడా క్లియర్ చేసి మనకి బాగా ఉపయోగపడుతుందండి. సున్నం కలిపినటువంటి పెరుగు ముద్ద, దాంట్లో సున్నం కలిపేసి సమపాళల్లో, ఎక్కువ కలిపితే మళ్ళీ పొక్కుతుందండి.
వద్దు.
అంచేత ఏంటంటే సెవెంటీ థర్టీ పర్సెంట్లో మనం కలుపుకోవాలి, ఫిఫ్టీ పర్సెంట్ కూడా అనకూడదని డెబ్భై ముప్పై శాతంలో కలుపుకుని అది చేసుకున్నట్టయితే. అదే కాకుండా ఆ పెరుగండి ఏదైనా సరే కారం తినాలనుకోండి, ఏదైనా కొంతమంది అల్ అల్సర్లు ఉంటాయి, ఉన్నప్పుడు తిన్నప్పుడు ఏమవుతుందంటే అల్సరు మంట వస్తుంది. దానికోసం మనం ఏం చేయాలంటే వెన్న ముద్ద కానీ గట్టిగా ఉన్నటువంటి ఇంత పెరుగు ముద్ద కానీ మింగేయాలి. ఆ మింగేయటం వల్ల అదేం చేస్తుందంటే ఇంటెస్టైన్స్లో ఒక లేయర్ కింద ఏర్పడి అక్కడ ఉన్నటువంటి ఆ పొరని కాపాడుతుందండి. దానివల్ల ఏంటంటే కడుపులో మంట, అల్సర్ మంటలో అయితే రాకుండా ఆఫ్ చేసేటువంటి దివ్య లక్షణం ఈ పెరుగుకుంది. రోజు ఆహారంలో కనుక దీన్ని వాడినట్టయితే మైగ్రేన్, తల తలనొప్పి, గ్యారంటీగా తగ్గుతుంది. అది అది కా కాకుండా పెరుగు బెల్లం కలిపి తినట్టయితే మూలశంక కూడా తగ్గుతుందండి. రాత్రిపూట పెరుగు వేసేసుకున్నప్పుడు మనం అది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వేసుకోవడం మంచిది కాదు. అది దాంతోపాటు చాలామంది ఏం చేస్తారంటే, చాలామంది నెయ్యి, పెసరపప్పు, పంచదార, తేనె వీటిని కనుక కలిపి తింటే మనకి ఏమవుతుందంటే అనేక రుగ్మతలు రావటానికి దోహదం చేస్తుంది. వాటితో కలిపి మటుకు మనం పెరుగు వేసుకోకూడదు. పెరుగులో సాధారణంగా మనం లస్సీ అని చెప్పి కాస్త షుగర్ వేసుకొని కలుపుకొని తింటాం కదా, అది నోటికి తీయగానే ఉంటుంది, లోపలికి వెళ్ళి చెడ్డ చేస్తుంది. తర్వాత ఉబ్బసం ఉన్నవాళ్ళు ఆస్తమా అంటాం కదా, ఆస్తమా ఉన్నట్టయితే దాన్ని పెరుగు వేసుకోవడం మానేసి పలచగా చేసుకుని దాన్ని మనం తింటే పెద్ద ఇబ్బంది అనిపించదు. సైంధవ లవణం, చిటికెడు శొంఠిపొడి కలిపి పెరుగులో సేవిస్తే శరీరం యొక్క లో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పోవటానికి అది దోహదం చేస్తుంది. పెరుగు అన్నింటిలోకెల్లా ఆవు పెరుగు అయితే మంచిదండి. ఆవు పెరుగు తినడం వల్ల కొలెస్ట్రాల్ పెరగకుండా ఆపేటువంటి దివ్యశక్తి ఆవు పెరుగులో ఉంది. ఆవు పెరుగులోనే కాదు, నె నెయ్యిలో కానీ, ఆవు మజ్జిగలో కానీ, ఆవు పదార్థ ప్రతి దాంట్లోనూ కూడా అటు దివ్యశక్తి ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మనం ఆ పెరుగుని, ఆవు పెరుగుని వాడటం, మనం ముందు అనుకున్నట్టుగా ఏదేదైతే ఎప్పుడెప్పుడు తినాలో ఆ టైం ప్రకారం మనం అది సేవిస్తున్నట్టయితే పెరుగు ఏమండి నిజంగా పాల కంటే పాలు కంటే ఈ పెరుగు చాలా చెడ్డ చేస్తుంది. యాక్చువల్గా అయితే మనం ఏం చేస్తామంటే కలిపి తింటాం, దేంట్లో దాంట్లో కలిపి తింటాం. పెరుగు తినేటప్పుడు పచ్చడి నన్ను నన్ను నంజుకోవటం, లేకపోతే ఏదో కూర నంజుకోవటం చేస్తాం. కానీ చేయకూడదు. మీరు తినాలంటే మీకు ఉట్టప్పుడు తిని తర్వాత మనం దాంట్లో పెరుగు ఉట్టి పెరుగు కలుపుకొని కాదు ఉప్పు వేసుకునే వాళ్ళు ఉప్పు వేసుకోవచ్చు, బీపీ లేని వాళ్ళు లేకపోతే అది వేసుకుని తిన్నట్టయితే పెరుగు యొక్క విలువ అలా పెరుగుతుందండి. మనకు ఉన్నటువంటి రుగ్మతలన్నీ కూడా పోతాయి. అంచేత మనం సాయంత్రం పూట పెరుగు అన్నది మర్చిపోవాలి. కాస్త నీళ్లు కలుపుకొని పలచగా తాగటం మంచిది. అది కాకుండా వచ్చేది వేసవికాలం, మంచినీళ్ళ కంటే పలచగా చేసుకున్నటువంటి మజ్జిగ, దాంట్లో కొద్దిగా సైంధవ లవణం, కొద్దిగా నిమ్మకాయ, మన కరివే కరివేపాకు, జీలకర్ర వేసి అది ఉంచుకుని సాయంత్రం దాకా మంచినీళ్ళకి బదులు అది తాగితే మీకు మన శరీరంలో ఉన్న రుగ్మతలు నైంటీ పర్సెంట్ అన్నీ తగ్గుతాయి. అంచేత మరి ఎవరో అడిగినటువంటి ప్రశ్నని మన నా నాన్నగారు అడిగారు. మరి నాకు నాకు తెలిసినంత వరకు పెద్దల ద్వారా విన్నది కానివ్వండి, గ్రంథాల ద్వారా తెలుసుకుంది కానివ్వండి, కొంతవరకు నేను మీకు చెప్పాను. మరి మీరు తృప్తి చెందారో లేదో నాకు తెలియదు, కానీ నాకు నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను సార్.
పెరుగు గురించి తెలుసుకుని చాలా సంతోషం అండి.
అయ్యా నమస్కారం.
PRAGNYA MEDIA YouTube channel అందరికీ నమస్కారం. మా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నమస్కారం.